ఇవి రొయ్యలండి, పెద్ద పెద్దగా బాగున్నాయి. మొన్న చీరాలు వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట. అయితే అక్కడ నీట్గా ఒలిచేసుకొని నీట్గా కడిగేసుకొని పాడవకుండా కొంచెం ఆవిగలు అంటారు కదా, అలా వేసుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని పచ్చడి పట్టడం కోసం బాండీలో వేసి ఆయిల్ పోసి వేయించుకోవాలి. కొంచెం వాటర్ ఏమన్నా ఉంటే డ్రై అయిపోతుందని చెప్పేసి నేను ఇలా పెట్టాను. ఇప్పుడు దీన్ని బాండీలో వేసుకోవడానికి ఆయిల్ పోసుకోవడానికి కొంచెం డ్రై అవనిచ్చి ఆయిల్ పోస్తాను అనమాట. శనగ నూనెతోనే చేస్తాను. శనగ నూనె చాలా బాగుంటుందండి. చూడండి, ఒక్కొక్క రొయ్య అయితే చాలా బాగుంది. హైదరాబాద్లో అయితే చాలా కాస్ట్ కూడా ఉంటుంది. అక్కడైతే వాళ్ళు సముద్రం దగ్గర అలా వచ్చేసి అమ్మేసుకుంటారనమాట. నాకు మొత్తం 2000 పడింది. ఈ రొయ్యలు కాదు, ఇంకా చాలా రొయ్యలు వేరే వేరే వాళ్ళకి చుట్టాలకు కూడా పంపించేసాను, ఇవి ఉంచుకున్నాను అనమాట. చూడండి, ఇలా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు శనగ నూనె పోసుకుంటాను. చూడండి, ఒక పావు కేజీ పైనే ఉంటుంది. దగ్గర దగ్గర 400 గ్రామ్స్ నూనె తీసుకున్నాను, ఎందుకంటే రొయ్య వేగాలి కదా. ఇప్పుడు చక్కగా వేయించుకున్నాము. చూసారా, చక్కగా వేగుతున్నాయి కదా. వేగుతున్నాయని దగ్గరే నుంచోకూడదు, ఎందుకంటే ఇది ఒక్కొక్కసారి టపటప అంటది, లోపల పచ్చి ఉండి నూనె మొహానికి వస్తుంది అనమాట. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఉప్పు అయితే రొయ్యల కూరలో చాలా తక్కువ పడుతుంది, కూరలోనే కాదు పచ్చళ్ళలో కూడా చాలా తక్కువ పడుతుందండి. చూసుకొని వేసుకోండి, తర్వాత అయినా కలుపుకోవచ్చు ఉప్పు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఒక 50 గ్రాములకి వేసుకుంటే సరిపోతుంది. ఈ క్వాంటిటీకి ఎక్కువ వేసుకున్నా ఏమి అంతగా బాగుండదు అనమాట. శనగ నూనె కాబట్టి అలా పొంగుతుంది. అదే రిఫైండ్ ఆయిల్ అయితే రాదనమాట, పైకి రాదు. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఒలిసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కొన్ని వేసుకోవాలన్నమాట, ఎందుకంటే పచ్చడి చాలా బాగుంటుంది. ఆల్రెడీ పసుపు వేసింది, కొంచెం చిటికెడు పసుపు వేసుకుందాం.
స్టవ్ కూడా ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసాం కదా, ఈ వేడికి ఇది వేగుతూ ఉంటుంది, మగ్గుతుంది. ఇప్పుడు దీన్ని ఇలా చల్లారనిద్దాం. చల్లారిపోయింది. ఇప్పుడు ఒక 70 55 గ్రామ్ 50 గ్రామ్స్ కారం వేసుకుందాం. ఎక్కువ కారమైనా తినలేం కదా. కారం కలిపాక ఇలా అయింది. ఇప్పుడు దీనిలో కొంచెం పొడి మసాలా వేసుకుందాం. దానికోసం నేను మొన్న ప్రిపేర్ చేసుకుంటాను కదా అదే, ఇందులో కొంచెం వెల్లుల్లిపాయలు వేసి తిప్పేసుకుంటే అయిపోతుంది. ఈ మసాలా కొంచెం ధనియాలు, ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, కొంచెం గసగసాలు వేసి మిక్సీ పట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇప్పుడు దీనిలో కొంచెం వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మిక్సీ పడితే అయిపోతుంది. ఇది 3 డేస్ అయింది పట్టు అనమాట. ఒకసారి మిక్సీ వేసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇవి వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. చూసారా ఇలా అయింది. ఇప్పుడు దీన్ని పచ్చడిలో వేసేసుకుందాం, రొయ్యల పచ్చడిలో. చక్కగా చల్లారిపోయిన తర్వాత వేసుకోవాలండి ఇది, ఎందుకంటే వేడివేడిగా వేసేస్తే ఏమవుతుందంటే కలవడం బాగానే కలుస్తుంది, కానీ కొంచెం వేడికి మంట కారం అదంతా లాగేసుకుంటుంది అనమాట. ఇప్పుడు పిల్లలు ఉన్న వాళ్ళు తినలేరు. రొయ్య చూసారా ఎంత బాగుందో, పెద్ద పెద్దగా. మనం ఒక నిమ్మకాయ పిండుకుంటే పిండుకోవచ్చు, లేదు మసాలా టేస్ట్ పోతుంది అనుకుంటే ఇలా తినేయచ్చు అనమాట. చూడండి నోరు ఊరిపోతుంది. ఒక్కొక్క ముక్క తింటుంటే గ్రేవీ తక్కువ వేసుకుంటే ఏంటంటే ముక్కలు ఎక్కువ కనిపిస్తాయి. గ్రేవీ ఎక్కువ వేసుకుంటే మసాలా అది ఎక్కువ వేసుకుంటే ముక్కలు కనిపించవు, ఆ పచ్చడి తినాల్సి వస్తుంది. చూడండి చక్కగా ఉంది. కారం చక్కగా సరిపోయింది. ఉప్పు కారాలు, కారం ఎక్కువైనా పిల్లలు ఉన్న ఇంట్లో తినలేరు. ఉప్పు అయితే కరెక్ట్గా ఉంటే పచ్చడి పాడవదు. అంతే, రొయ్యల పచ్చడి రెడీ అయిపోయింది. నేనైతే నిమ్మకాయ వేయడం లేదు, మీరైతే ఈ క్వాంటిటీకి ఒకటి నిమ్మకాయ పిండుకోవచ్చు. హాఫ్ కేజీ రొయ్యలు ఉంటాయి ఇవి. నిమ్మకాయ పిండుకోవచ్చు, ఒకటి ఒకటి ఒకటిన్నర పిండుకోవచ్చు, రెండు కూడా ఎక్కువ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోకి కామెంట్ కంపల్సరీ చేయండి. Okay friends, thank you. రొయ్యలు పచ్చడి పట్టాను చూడండి. నా లాంగ్ వీడియో నా ఛానల్లో పెడతాను చూడండి, చక్కగా ఉంది. Okay friends.